Hi friends, May 20 సోమవారం నుండి అయితే టెట్ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో ఈసారి ఎప్పుడూ లేని విధంగా ఫస్ట్ టైం ఆన్లైన్ విధానం అయితే తీసుకొచ్చారు. ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి చాలామందికి అయితే ఆన్లైన్లో ఆప్షన్స్ ఎలా పెట్టడమో ఐడియా లేదు. సో దానికోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. దీంట్లో మనం మాక్ టెస్ట్ అనేది చేసుకోవచ్చు. అంటే ఎగ్జామ్లో ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా మనకు ఇక్కడ మాక్ టెస్ట్ అనేది మనకు ts tet వెబ్సైట్లో అయితే ఇచ్చారు. దీన్ని చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అలా ఆన్లైన్ ఎగ్జామ్ ఆప్షన్స్ గురించి అయితే పూర్తిగా వివరించడం జరిగింది. మనకు ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన వెంటనే మనకు ఒక సిస్టమ్ అనేది అలాట్ ఇస్తారు. దానికి ఒక లాగిన్ ఐడి పాస్వర్డ్ అనేది ఉంటుంది. సో వాళ్ళు మీకు చెప్తారు. ఆ లాగిన్ ఐడి పాస్వర్డ్తో మీరు ఇక్కడ సైన్ ఇన్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ సైన్ ఇన్ అని క్లిక్ చేసిన వెంటనే మీకు లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. సిస్టమ్ మీద మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదో చూసుకోండి. ఫోటో అలాగే సిగ్నేచర్. ఒకవేళ మిస్టేక్ ఉన్నట్లయితే వేరే వాళ్ళ సిస్టమ్ మీకు అలాట్ చేసినట్టు ఉంటారు. సో దాన్ని వాళ్ళకి చెప్తే వాళ్ళు చేంజ్ చేసి అయితే ఇస్తారు. లాగిన్ కొట్టిన వెంటనే మనకి ఇన్స్ట్రక్షన్ అనేది ఇలా వస్తాయి అన్నట్టు. మనకు 150 క్వశ్చన్స్ ఉంటాయి. సో 150 మినిట్స్లో అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు సైడ్కి క్వశ్చన్ ప్యాలెట్ డిస్ప్లే అనేది ఉంటుంది. దాంట్లో ఈ విధమైన కలర్స్ అయితే ఉంటాయి. సో ఏ కలర్ దేన్ని ఇండికేట్ చేస్తుందో మనం చూద్దాం. ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి, ఫస్ట్ కలర్ వచ్చేసి you have not visited అని ఉంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి రెడ్ కలర్, అది మనం ఆన్సర్ చేయలేదు, ఆన్సర్ చేయని వాటికి రెడ్ కలర్ అయితే ఉంటుంది. ఆన్సర్ చేసిన వాళ్ళకి అయితే గ్రీన్ కలర్ ఉంటుంది. ఈ ఫోర్త్ ఏంటంటే ఆన్సర్ చేసినాం బట్ మనకు ఆన్సర్ కరెక్ట్ రాంగో లాస్ట్లో మళ్ళీ రివ్యూకి వెళ్దాం చెక్ చేసుకుందాం అనుకుంటే ఆప్షన్ అనేది పెట్టుకోవచ్చు. ఆ రివ్యూ అనేది ఎలా పెట్టుకోవాలో నేను నెక్స్ట్ ప్రాసెస్లో అయితే చెప్తాను. సో నెక్స్ట్ కూడా మనకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి. సో 150 క్వశ్చన్స్కి 150 మినిట్స్ అయితే ఉంటుంది. అంటే 2.5 అవర్స్ టైం అయితే ఉంటుంది. ఆ టైంలో అయితే మనం అన్ని ఆప్షన్స్ క్లిక్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేయకుండా కూడా మీ ఎగ్జామ్ అనేది కన్సిడర్ కాదు. సో అన్ని ఆప్షన్స్ ఎలా టిక్ చేసుకోవాలి, ఎలా సబ్మిట్ చేయాలి, ఎలా లాగౌట్ కావాలి, పూర్తి డీటెయిల్స్ అయితే ఇందులో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మీకు టైం చూపిస్తుంది, ఎగ్జామ్ ఎంత టైంలో స్టార్ట్ కాబోతుంది అనేది. స్టార్ట్ అయిన వెంటనే మనం I'm begin అని కొట్టంగానే మనకు ఇలా క్వశ్చన్ పేపర్ అనేది చూపిస్తుంది. ఇటు లెఫ్ట్ సైడ్ అనేది క్వశ్చన్స్, అలాగే కింద ఆప్షన్స్ అయితే ఉంటాయి. రైట్ సైడ్ అనేది మనకు క్వశ్చన్ ప్యాటర్న్ అనేది, క్వశ్చన్స్ అన్నీ మనం టిక్ చేసామా లేదా, ఏ కలర్లో ఉన్నాయి అనేది ప్యాటర్న్ పక్కా టేబుల్లో చూపిస్తున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ మనకు మ్యాచింగ్ the following ఇచ్చారు, ABCD అనే ఆప్షన్స్ అయితే ఇచ్చారు. మళ్ళీ కింద choose the correct answer, answer పక్కన మీకు రౌండ్ సింబల్ వైట్ కలర్లో అయితే ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేసి నెక్స్ట్ కింద సేవ్ అండ్ నెక్స్ట్ అని కొట్టాలి.
ప్యాటర్న్లో అయితే చూడండి, అది ఫస్ట్ అనేది గ్రీన్ కలర్లో అయితే చేంజ్ అయింది, అంటే అది మీరు ఆన్సర్ చేశారన్నట్టు. ఇప్పుడు రెడ్ కలర్లో ఉన్న క్వశ్చన్ సెకండ్ క్వశ్చన్ అంటే మనం చూస్తున్నాం ఇప్పుడు ఇంకా ఆన్సర్ చేయలేదు, అంటే ఆన్సర్ చేయలేని క్వశ్చన్కి అయితే రెడ్ కలర్లో ఉంటుంది. ప్రతి ఆన్సర్ క్లిక్ చేసిన తర్వాత కింద సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాలి. సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే మీకు నెక్స్ట్ ఆప్షన్కి అయితే వెళ్తుంది. సో ఇక్కడ రివ్యూ అని చెప్పాను కదా, అంటే ఆన్సర్ కరెక్టో లేదో మీరు లాస్ట్కు చెక్ చేసుకోవాలనుకుంటే కింద ఆప్షన్ సెలెక్ట్ చేసి ఇక్కడ కింద లెఫ్ట్ సైడ్లో mark for review and next click చేస్తే మనకి ఇక్కడ సెకండ్ ఆప్షన్ చూడండి, వైలెట్ కలర్లో అయితే చేంజ్ అయింది. సో ఈ విధంగా కలర్స్ని బట్టి మనం ఐడెంటిఫై అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కానీ లాస్ట్లో గుర్తుపెట్టుకోండి, ఈ మార్క్ ఫర్ రివ్యూ అనేది మళ్ళీ క్లిక్ చేసి మీరు మార్క్ ఫర్ రివ్యూ తీసేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొడితేనే దానికి మీరు ఆన్సర్ చేసినట్టు, లేకుంటే ఆ క్వశ్చన్ అనేది ఆన్సర్ చేయనట్టుగా కన్సిడర్ అవుతుంది. ఇక్కడ మనం ఏ క్వశ్చన్ కంటే ఆ క్వశ్చన్కి మనకి ఇక్కడ కింద స్క్రోలింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు అన్నమాట. సో ఆ ఫెసిలిటీ అయితే ఉంది. సపోజ్ కొందరికి మ్యాథ్స్ రాని వాళ్ళు ఉంటారు, అక్కడ టైం వేస్ట్ చేయకుండా నెక్స్ట్ 15 క్వశ్చన్, 25 క్వశ్చన్స్ ఇట్లా క్వశ్చన్స్ చేంజ్ చేసుకుంటూ మనమైతే ఆర్డర్లో కాకుండా ఎక్కడైనా మనం వెళ్ళి ఆన్సర్ అయితే చేయొచ్చు. సో ఈ విధంగా మనకు ఆన్సర్ చేయని వాటికైతే రెడ్ సింబల్స్ అయితే ఉంటాయి. సో అవన్నీ లాస్ట్లో చూసుకొని అన్నిటినీ సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టండి. సపోజ్ మనం సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేటప్పుడు ఒక్కొక్కసారి డబుల్ క్లిక్ అవుతూ ఉంటుంది, అంటే ఆ విధంగా మనకు ఇక్కడ క్వశ్చన్స్ అనేది జంప్ కావడం జరుగుతుంది. సో అప్పుడు ఏం చేయాలంటే మనం ప్రీవియస్ క్వశ్చన్ అనేది ఇలా క్లిక్ చేసుకోవచ్చు, లేకుంటే ఆ రెడ్ కలర్ సింబల్ మీద క్లిక్ చేసినా కూడా మనకు ఆ క్వశ్చన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో డబుల్ క్లిక్ అయింది మరి ఆ క్వశ్చన్ పోయిందని అనుకోకండి, ఇక్కడ ప్రీవియస్ అని క్లిక్ చేయొచ్చు, లేకుంటే అక్కడ క్వశ్చన్ నెంబర్ మీద క్లిక్ చేసి కూడా మీరు ఆన్సర్ అయితే ఇవ్వచ్చు. ఇక్కడ మనం ఆప్షన్ టిక్ చేసిన తర్వాత మార్చుకోవడానికి ఇక్కడ క్లియర్ రెస్పాన్స్ అనేది ఆప్షన్ ఉంటుంది, లేకుంటే వేరే ఆప్షన్ సెలెక్ట్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినా కూడా మీకు వేరే ఆప్షన్ అయితే సెలెక్ట్ అవుతుంది. అదే మనం ఓఎంఆర్ షీట్లో ఒకసారి బబుల్ చేసినాక మళ్ళీ దాని అయితే చెడిపోయడం కుదరదు. సో దీంట్లో ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మనం ఆప్షన్ అనేది చేంజ్ చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. సో దీనివల్ల మనకు రాంగ్ మిస్టేక్ పెట్టినా కూడా తర్వాత కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే దాన్ని చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో మనం లాస్ట్ సబ్మిట్ కొట్టే వరకు మనం ఎన్నిసార్లు అయినా ఆప్షన్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. దీనికి నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి మీరు అన్ని క్వశ్చన్స్ అయితే అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేసి and save and next click చేసిన తర్వాత అన్నీ గ్రీన్ కలర్లో ఉన్నాయా లేదా అనేది వన్స్ అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే రెడ్ కలర్లో లేకుంటే వైలెట్ కలర్లో ఉంటే మీరు ఆ క్వశ్చన్స్ అనేది మిస్ అయిపోతారు. సో లాస్ట్ 150 క్వశ్చన్స్ పెట్టిన తర్వాత దాని కింద సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ క్లిక్ చేసి లాగౌట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీ ఎగ్జామ్ అనేది కంప్లీట్ అవుతుంది.